హాయ్ అండి, welcome back to our channel. అందరూ బాగున్నారా? మేము కూడా బాగున్నాం. ఇది వచ్చేసి మా వెడ్డింగ్ యానివర్సరీ రోజు వ్లాగ్ అనమాట. 7th wedding anniversary అండి. ఇక్కడ మేమైతే మార్నింగ్ బయటకు వెళ్తున్నాము, ఇంకా రెడీ అయ్యి. సో ఇక్కడ చూసారా మా పిల్లలు, మా హస్బెండ్, నేను అయితే ఇంకా బయలుదేరుతున్నాం అనమాట. మొత్తం మా ఫ్యామిలీ అందరం కలిసి, అంటే అత్తయ్య గారు, అమ్మ వాళ్ళు అందరం కలిసి అయితే ఇప్పుడు ఒక చోటకి వెళ్తున్నామండి. సో ఈ వ్లాగ్ అయితే మార్నింగ్ నుంచి ఈవినింగ్ దాకా మొత్తం కూడా షేర్ చేశానండి. చాలా చాలా బాగా జరిగింది. అండ్ మాకు ఇచ్చిన సర్ప్రైజ్ మొత్తం అంతా కూడా యాడ్ చేశాను, బాగుంటుంది వ్లాగ్. సో ఇప్పుడు మేమైతే ఆఫ్టర్నూన్ ఎఫ్ అనే ఒక రెస్టారెంట్కి అయితే వెళ్ళామండి. మొత్తం మేమందరం కలిసి. ఇంతకు ముందు అయితే వెళ్ళలేదు, ఇదే మేము ఫస్ట్ టైం వెళ్ళడం ఈ రెస్టారెంట్కి. అండ్ ఇది మేబీ రాజమండ్రిలో కొత్తగా పెట్టారు ఈ రెస్టారెంట్ వచ్చేసి. ఇంకా మేము పైకి అయితే వెళ్తున్నాం అనమాట. మా యానివర్సరీ ఎలా జరిగింది మొత్తం అంతా కూడా షేర్ చేశాను, చాలా బాగుంటుంది వ్లాగ్. చూసే ముందు ఒక లైక్ ఇచ్చి చూడండి, మాకు కూడా సపోర్టివ్గా ఉంటుంది. అండ్ నేనైతే ఈ శారీ కట్టుకున్నాను అనమాట యానివర్సరీ రోజు. ఇది వచ్చేసి ఇదివరకు చెప్పాను కదా, మా ఇంటికి ఒక ఆంటీ వచ్చారు అని చెప్పేసి, ఆ ఆంటీ సేల్ చేశారు శారీస్ కొన్ని తక్కువ ప్రైజెస్లో వచ్చాయి మంచిగా అని చెప్పేసి ఆంటీ దగ్గర తీసుకున్న శారీ చాలా చాలా గ్రాండ్గా ఉంది, కట్టుకుని నాకు తెలిసిందనమాట. ఇంకా దీనికి నేను రఫుల్ హ్యాండ్స్ అయితే పెట్టి స్టిచ్ చేయించుకున్నాను, మొత్తం పర్ల్ వర్క్లా వచ్చింది. తర్వాత అండ్ ఇక్కడైతే ముందు మేము ఏం కావాలో ఏంటని చెప్పేసి మెనూ కార్డ్ చూసే ముందు అసలు రెస్టారెంట్ ఎలా ఉంది అని చెప్పి ఒకసారి అలా లుక్ అయితే చూపిస్తున్నాను మీకు కూడా, చూడండి. చాలా అంటే చాలా బాగుందండి. యాక్చువల్గా ఇక్కడ మ్యూజిక్ సిస్టమ్ కూడా ఉంది. అంటే వీక్లీ 2 డేస్ అలా పెడతారనుకుంటా, అది కూడా ఈవినింగ్ టైమ్స్ మేబీ, మార్నింగ్ కాదనుకుంటా, అదే ఆఫ్టర్నూన్ టైమ్స్ కాదనుకుంటా. కింద అయితే అరేంజ్మెంట్స్ని బట్టి చెప్తున్నాను, నాకు కూడా పెద్దగా ఐడియా ఏమీ లేదు రెస్టారెంట్ గురించి. ఇంకా మేమైతే ఆఫ్టర్నూన్ వచ్చాము, అది కూడా ఫస్ట్ టైం వచ్చాము దట్టు. ఇంకా చుట్టుపక్కలంతా కూడా ఇలా ఉంది బ్యాక్గ్రౌండ్ అయితే చాలా బాగుంది. అండ్ చాలా పెద్ద రెస్టారెంట్ కూడా. ఫస్ట్ అయితే స్టార్టర్ ఒకటే చెప్పుకున్నాము, క్రిస్పీ కార్న్ ఆర్డర్ చేసుకున్నాం అనమాట. అందుకే అందరం చాలా కొంచెం కొంచెం వచ్చింది, అందరం కూడా ఇది షేర్ చేసుకున్నాము. అండ్ తర్వాత డైరెక్ట్గా బిర్యానీ అయితే ఆర్డర్ చేసేసుకున్నాం అనమాట. క్రిస్పీ కార్న్ కూడా టేస్ట్ అయితే చాలా బాగుంది, ఫుడ్ అయితే క్వాలిటీ అండ్ టేస్ట్ చాలా చాలా బాగున్నాయి. బట్ ప్రైస్ అయితే కొంచెం ఎక్కువగానే ఉందన్నమాట. సో ఇంకా ఫస్ట్ అయితే ఈ కార్న్ టేస్ట్ చేశాను, ఇది చాలా చాలా బాగా వచ్చింది. బట్ కొంచెమే వచ్చింది అందరికీ కూడా, అంటే మేమే ఎక్కువగా ఆర్డర్ చేసుకోలేదు, జస్ట్ ఒకటి చాలే ఇంకా అని చెప్పేసి మెయిన్ కోర్స్లోకి వెళ్ళిపోదాం అనేసి అనుకున్నాం అనమాట. ఈ రోజుతో మా పెళ్ళయి 7 సంవత్సరాలు అయితే కంప్లీట్ అవుతుంది. అండ్ మా పెళ్ళికి అండ్ ఆశ్రిత్ బాబు బర్త్డేకి మధ్యలో ఒక్క రోజు గ్యాప్. 27th మా పెళ్ళి అయితే 29th Ashrith birthday అనమాట. సో ఇక్కడ ఇదిగోండి బిర్యానీ, మష్రూమ్ బిర్యానీ, అలాగే ఇది ఫ్రైడ్ రైస్ పిల్లలకి అండ్ అత్తయ్య గారు కూడా ఘాట్ ఎక్కువగా తినరు, అందుకనేసి పిల్లలకి అత్తయ్య గారికి నార్మల్ ఫ్రైడ్ రైస్, అలాగే మాకైతే బిర్యానీ. ఇంకా నెక్స్ట్ వచ్చేసి దాంట్లోకి ఫ్రైడ్ రైస్లోకి అయితే మేతి చామన్ కర్రీ. ఇంక ఇక్కడ ఎవరిది వాళ్ళకైతే సర్వ్ చేస్తున్నారు, ఇందాక చెప్తున్నాను కదా. ఇంకా మా ఫస్ట్ వెడ్డింగ్ యానివర్సరీ అప్పుడైతే నేను ప్రెగ్నెన్సీతో ఉన్నాను. అండ్ వన్ డే గ్యాప్లో అయితే నాకు ఆశ్రిత్ బాబు అయితే పుట్టాడనమాట. సో ఇప్పుడు ఆశ్రిత్ బాబు బర్త్డే ఎల్లుండ కదా, ఈ వ్లాగ్స్ అన్నీ కూడా నాకు వరుసగా నేనైతే పోస్ట్ చేస్తానండి. ఈ రోజైతే మా యానివర్సరీ వ్లాగ్ పోస్ట్ చేస్తున్నాను. అండ్ నెక్స్ట్ ఈవినింగ్ వచ్చేసి అందరం కలిసి మేము పార్క్కి వెళ్ళామన్నమాట. అక్కడ చాలా బాగా ఎంజాయ్ చేసాము. అదైతే నెక్స్ట్ డే రేపు పోస్ట్ చేస్తాను. ఈ వ్లాగ్ లెందీ అయిపోతుంది. అండ్ ఇక్కడైతే అమ్మ పక్కన ఒకళ్ళు, బన్నీ పక్కన ఒకళ్ళు అయితే మా పిల్లలు సెటిల్ అయిపోయారనమాట. మా ఆశ్రిత్ బాబు అయితే ఎక్కడికి వచ్చినా ఆ బొమ్మలు ఉంటే సరిపోతుంది, ఆ ఫోన్లోనో టీవీలోనో ఇంకేమి వాడికి ఏం పట్టదు. సో నేను వరుసగా అయితే ఈ సెలబ్రేషన్స్ అన్నీ పోస్ట్ చేస్తానండి, ఏది కూడా మిస్ అవ్వకుండా చూడండి. చూసి మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి, ఓకేనా? అందరి లైఫ్స్లో స్పెషల్ డేస్ అనేవి ఉంటాయి, కాకపోతే మా లైఫ్లో అయితే అన్నీ కుమ్మరించి ఒకేసారి వచ్చేసినట్టుగా అయిపోతాయి అన్నమాట. సో అందుకని ఒకదాని తర్వాత ఒకటి అకేషన్స్ ఇవన్నీ ఉంటున్నాయి. ఇంకా మళ్ళీ ఇయర్ అంతా ఖాళీగానే ఉంటాము. కానీ అందరి లైఫ్లో అలా కాదు, ఒక 3 మంత్స్కో 4 మంత్స్కో ఒక్కొక్క అకేషన్ వస్తుంది. సో మా లైఫ్లో అయితే అన్నీ ఒకేసారి వచ్చి పడతాయి ఒక 2 నెలల్లోనే. అందుకే మేము ఎప్పుడు కూడా మా పెళ్లి రోజు అయితే చేసుకోమండి. మ్యాక్సిమం మా ఫస్ట్ పెళ్లి రోజు కూడా మేము ఏం చేసుకోలేదు, ఎందుకంటే ఆశ్రిత్ బాబుకి ప్రెగ్నెన్సీతో ఉన్నాను కాబట్టి అవ్వలేదు. అండ్ సెకండ్ది ఆశ్రిత్ బాబు ఫస్ట్ బర్త్డే బాగా చేయాలి అనే ఉద్దేశంతో మేము చేసుకోలేదన్నమాట. ఇంకా మా ఫస్ట్ వెడ్డింగ్ యానివర్సరీకి అయితే నేను మా పుట్టింటికి వచ్చేసాను కదా డెలివరీకి. అండ్ ఆ రోజు అయితే అత్తయ్య గారు వాళ్ళు పిలిచారనమాట. అక్కడ పిలిచి అన్నం అది భోజనం అది ఏర్పాటు చేశారు. ఇంకా మా వదిన గారు వాళ్ళు అయితే కేక్ కటింగ్ చేయించారు. ఫస్ట్ యానివర్సరీ అలా జరిగింది మాది. ఇంకా సెకండ్ యానివర్సరీ నుంచి అయితే అమ్మ వాళ్ళు పిలుస్తారు ఎప్పుడు మాకు, ఎవ్రీ ఇయర్ ఇక్కడికి పిలిచి కేక్ కటింగ్ అది చేయిస్తూ ఉంటారు. సో ఇలా మంచిగా ఫ్యామిలీతో అయితే సెలబ్రేట్ చేసుకుంటూ ఉంటాము సింపుల్గా. సో ఈసారి కూడా అమ్మ వాళ్ళు అయితే ఒక చిన్న సర్ప్రైజ్ అయితే ప్లాన్ చేశారు, అదన్నీ కూడా ఈ వ్లాగ్లో చూపిస్తాను మీకు. ఇక్కడైతే మేము తినేసిన తర్వాత కొన్ని పిక్స్ కొన్ని వీడియోస్ అయితే తీసుకుంటున్నాం సరదాగా. ఆ తర్వాత అమ్మ వాళ్ళు అయితే ఇంటికి రండి ఒకసారి అని చెప్పేసి అన్నారు, కేక్ కటింగ్ ఉందనేసి. ఈ లోపు బన్నీ వాళ్ళు అయితే అలా కేక్ బేకరీకి వెళ్ళారనమాట. వెళ్ళి కేక్ అయితే తీసుకున్నారు. ఇదిగోండి ఈ కేక్ అయితే తీసుకొచ్చారు. ఇది స్ట్రాబెర్రీ కేక్ అనుకుంటా. And happy anniversary Teja Siri అని చెప్పేసి అయితే రాయిస్తున్నారు. చాలా మందికి మన వీడియోస్ చూస్తారు, కానీ నేను Andhra mogudu pellam vlogs అని పెట్టాను కదా ఛానల్ నేమో, మా పర్సనల్ నేమ్స్ పెట్టుకోలేదు. ఇదివరకు తేజ్ సిరి అనే ఉండేది కొత్తగా స్టార్ట్ చేసినప్పుడు. తర్వాత నేను నేమ్ చేంజ్ చేసేసాను అనమాట. అందుకే మా పేర్లు మ్యాక్సిమం తెలియదు, కొంతమందికి తెలుస్తున్నాయి ఈ మధ్యనే లైట్ లైట్గా, అది కూడా అడుగుతున్నారు కామెంట్స్లో. నా పేరు సిరి, మా హస్బెండ్ పేరు అయితే తేజ అండి.
సో కేక్ అయితే ఇంకా ఇంటికి తీసుకొచ్చేసారనమాట. సో ఇలా మంచిగా సర్ప్రైజ్ చేశారు, చాలా చాలా హ్యాపీగా అనిపించింది. అండ్ ఇదే కాదండి, అండ్ బన్నీ అయితే కొన్ని డేస్ బ్యాక్ నాది మా హస్బెండ్ది మీకు నచ్చిన పిక్స్ ఏమైనా ఉంటే సెండ్ చేయమని చెప్పేసి మా హస్బెండ్ పిక్ నన్ను అడిగింది. ఒక పిక్ ఎందుకో అనుకున్నాను, ఒక 1 మంత్ బ్యాక్ అనమాట. ఒక పిక్ అయితే సెలెక్ట్ చేసి పంపించాను. అండ్ మా హస్బెండ్ కూడా అలాగే అడిగిందంట, ఒక పిక్ ఏదైనా దాని ఉంటే పంపించని చెప్పేసి ఆయన కూడా పంపించారు. ఇలాగైతే మంచిగా కస్టమైజ్ చేయించి అయితే తీసుకొచ్చారనమాట అమ్మ వాళ్ళు. ఇదైతే చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించింది నాకు. మేము మా యానివర్సరీని ఎప్పుడు ఇలా సెలబ్రేట్ చేసుకోవాలి అలా చేసుకోవాలి అనుకోము. ఎందుకంటే నేను ఇప్పుడే చెప్పాను కదా మీకు, కుమ్మరించినట్టుగా అన్నీ ఒకేసారి వచ్చేస్తే ఎవరికైనా బడ్జెట్ ప్రాబ్లంగానే ఉంటుంది. అందుకని పిల్లల దాని గురించే మేము ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటాము. సో అలాంటప్పుడు ఇలాగా మా వాళ్ళు అయితే మాకు మంచిగా సర్ప్రైజ్ చేస్తూ ఉంటారనమాట, కేక్ కటింగ్ చేయించి అలాగా. ఈసారి అయితే ఈ టీ షర్ట్స్ ఆర్డర్ చేశారు. నాకు చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించింది. నాకు తెలిసి ఇది బన్నీ ఐడియా అనుకుంటా, బన్నీ అమ్మ వాళ్ళకి చెప్పి అయితే ఇలాగా ఇస్తే బాగుంటుందని చెప్పి చేసినట్టుంది. ఇదిగోండి ఇంకా ఈ టీ షర్ట్స్ అయితే దీని మీద వేసేసుకున్నాము. ఇంకా మళ్ళీ శారీ మార్చి అవి ఏం చేయలేదు. ఆ శారీ ఫుల్ స్టోన్ వర్క్ ఉండడంతో ఆ టీ షర్ట్ అయితే కొంచెం కన్వీనియంట్గా అనిపించలేదు. అయినా సరే అది ఇంకొకటి ఏంటంటే ఆ హ్యాండ్స్ కూడా ఫుల్ రఫుల్ హ్యాండ్స్ అనమాట. ఇంకా దాని మీదే వేసేసుకున్నాను నేను, మళ్ళీ టైం వేస్ట్ అవుతుంది ఎందుకు అని చెప్పేసి. ఇంకా అక్కడికి బయటకు వెళ్ళి వచ్చాం కదా, ఇంకా మళ్ళీ రెడీ అయ్యి ప్యాంట్ వేసుకుని ఇదంతా చేసే ఓపిక లేదు. ఇంకా శారీ పైన వేసేసుకున్నాను అనమాట. That cake cutting ఎప్పుడైతే పెట్టుకున్నామో నాకు అనిపిస్తుంది అనమాట, ఆ కేక్ ఎప్పుడు తింటానురా బాబు. ఇంకా అది కట్ చేసుకున్నప్పుడు పిక్స్ దిగడం, మనం దిగడం, మన ఫ్యామిలీ మెంబర్స్ దిగడం చేస్తూ ఉంటాం కదా. ఆ కేక్ అయితే కొంచెం కొంచెంగా కరిగిపోతూ ఉంటుంది. నాకు ఆ కేక్ మీద ఉంటాయన్నమాట, ఇది ఎప్పుడు డిస్ట్రిబ్యూట్ చేసుకుంటామో ఏంటో, ఎప్పుడు షేర్ చేసుకుంటామో, ఇది మొత్తం కరిగిపోద్దేమో అనేసి. ఇక్కడ మా ఆశ్రిత్ బాబు గోల గోల చేస్తున్నాడండి. ఎందుకంటే ఆశ్రిత్ది బర్త్డే అనమాట. వాడికి ముందు రోజే తీసుకెళ్ళి మేము డ్రెస్ తీసుకుని వచ్చాము. నా బర్త్డే అన్నారు కదా, నెక్స్ట్ డే అమ్మ వాళ్ళు చేసుకుంటున్నారు ఏంటి ఇలాగా, వాళ్ళు ఎందుకు కేక్ కట్ చేస్తున్నారు, ఇది నా బర్త్డే ఈ రోజు అన్నట్టుగా వాడు ఏడు చేస్తున్నాడు అనమాట. నీ బర్త్డేకి ఇంకా 1 డే టైం ఉంది ఆశ్రిత్, ఈ రోజు అమ్మ వాళ్ళ పెళ్లి రోజు అని చెప్తున్నా వాడైతే అస్సలు అర్థం చేసుకోవట్లేదు, వినట్లేదు. ఇంకా బన్నీ అయితే వాడు అలా ఏడుస్తాడు, కాసేపు వదిలేయండి, మీరు ఒక 2-3 ఫొటోస్ అయితే దిగండి అని చెప్పేసి బన్నీ మాకైతే పిక్స్ అయితే తీస్తుంది. సో చూసారు కదా, ఈ శారీ మీద వేసుకోవడం వల్ల అస్సలు కంఫర్ట్గా లేదు నాకు. సో ఇక్కడైతే కేక్ తోటి కొన్ని పిక్స్ అయితే తీసుకుంటున్నాం అనమాట. ఇంకా మా ఆశ్రిత్ బాబు అయితే తిక్క తిక్క చేసేసాడండి ఆ రోజు. ఇంకా ఎందుకు అమ్మ వాళ్ళు కట్ చేస్తున్నారు కేక్, నా బర్త్డే నేను కట్ చేయాలి, ఆ షర్ట్ ఎందుకు అమ్మ వాళ్ళకి ఇచ్చారు, నాకు ఇవ్వాలి కదా షర్ట్, నా ఫోటో పెట్టలేదు కనీసం, అగో నాన్న నీ షర్ట్ నాకు ఇచ్చేసే అని ఆశ్రిత్ మొదలుపెట్టి ఏడుపు అనమాట. మా శ్రీయాంశి ఏమో అమ్మ నీ షర్ట్ నాకు ఇచ్చేసే అని మా శ్రీయాంశి గోల. ఇంకా కేక్ కటింగ్ అయ్యాక ఇస్తామని చెప్పాము. తర్వాత ఇదిగోండి ఇంకా కేక్ కటింగ్ అయితే స్టార్ట్ చేసుకున్నాము. సో ఇలా అమ్మ వాళ్ళైతే కేక్ కటింగ్ ప్లాన్ చేశారు. చాలా హ్యాపీగా అనిపించింది ఆ రోజు.
ఇంకా ఇదిగోండి కేక్ కటింగ్ అయిపోయిన తర్వాత ఒకరికొకళ్ళు అయితే పెట్టేసుకుని ఇంకా పిల్లలకు కూడా పెడుతున్నాం అనమాట. సో ఇంకా ఆశ్రిత్ గడికి షర్ట్ నీకు ఇస్తాము కేక్ కటింగ్ అయ్యాక అన్నాము అని చెప్పేసి కొంచెం వాడు ఆగాడు. ఇంకా తర్వాత వన్ బై వన్ ఇంకా అత్తయ్య గారు, అమ్మ వాళ్ళు అందరూ కూడా వచ్చి కేక్ అయితే పెట్టి ఒక వాళ్ళతో కూడా ఒక్కొక్కరితో అయితే పిక్స్ అయితే దిగామన్నమాట. ఇలా మాకు మెమరబుల్గా మా వెడ్డింగ్ యానివర్సరీ అయితే చాలా బాగా జరిగిందండి. మరి మీరు చూస్తున్నారు కదా, మీకు ఎలా అనిపించింది ఈ యానివర్సరీ వ్లాగ్ అన్నది కూడా నాకు కామెంట్ సెక్షన్లో అయితే షేర్ చేయడం అయితే అసలు మర్చిపోవద్దు. సో ఇంకా ఇలా ఎండ్ చేసేద్దాము డే అనుకున్నాం, కానీ మేమైతే ఈవినింగ్ బయటికి వెళ్ళామన్నమాట. ఒక 1 అవర్ కొంచెం ఆగి రెస్ట్ తీసుకొని ఈవినింగ్ అయితే బయటికి వెళ్ళాము. ఎక్కడికి వెళ్ళాము, ఏంటి, ఎలా ఎంజాయ్ చేసాము, ఎలా స్పెండ్ చేసాము పిల్లలతోటి ఫ్యామిలీతోటి అనేసి నేనైతే నెక్స్ట్ వ్లాగ్లో షేర్ చేస్తాను. యాక్చువల్గా ఈ వ్లాగ్ బాగా లెందీ అయిపోతుంది. నాకు ఆశ్రిత్ బాబు బర్త్డే హడావిడి ఇది ఉండడంతో నేను అస్సలు ఎడిటింగ్ చేయలేకపోతున్నానండి ఫాస్ట్గా, వన్ బై వన్ వరుసగా ఇలా ఉండడం. నేనైతే ఇప్పుడు ప్రజెంట్ అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చి ఉన్నాను అనమాట ఒక 2 డేస్. ఇంకా అమ్మకి హాలిడేస్ అయిపోతున్నాయి, 15 డేస్ అమ్మకి హాలిడేస్. ఇంకా ఇప్పుడైనా రా అంటే ఈ 2 డేస్, లాస్ట్ 2 డేస్ అయితే ఉన్నాను. మళ్ళీ ఫస్ట్ నుంచి అమ్మకైతే బిజీగా ఉంటుందన్నమాట అమ్మ. ఇంకా అందరూ అయితే ఇదిగోండి వచ్చి కేక్ అయితే పెడుతున్నారు. బన్నీ కూడా ఇంకొచ్చింది. సో మా వెడ్డింగ్ యానివర్సరీ అయితే ఇలా జరిగిందండి. ఇంకా ఫస్ట్ అయితే కేక్ని షేర్ చేసేసుకుందాం అని చెప్పేసి ఇలా కేక్ అయితే కట్ చేసేసాము. చెప్పాను కదా నాకు ఈ కేక్ షేర్ చేసుకునేదాకా మనశ్శాంతి ఉండదన్నమాట ఏ ఫంక్షన్లో అయినా. ఎందుకంటే అంతంత కాస్ట్ ఉంటాయి కేక్స్, అది ఫొటోస్ దిగేటప్పుడు అది కరిగిపోతుందేమో అని టెన్షన్ వస్తూ ఉంటుంది నాకు. అలానే మామూలు కేక్స్ పెడదామంటే ఆ మామూలు కేక్ పైన క్రీమ్స్ అయితే నాకు అసలు నచ్చట్లేదండి, బాగోట్లేదు, అదొక టైప్లో ఉంటున్నాయి. సో ఈ వ్లాగ్ని అయితే నేను ఎండ్ చేసేద్దాం అనుకుంటున్నాను. Bye bye guys, see you in the next vlog, take care.